రైతుల పంట ఉత్పత్తులను గోదాముల్లో నిల్వ చేసుకొని మంచి ధర పలికినప్పుడు వాటిని అమ్ముకునే వెసులుబాటు కల్పించడంలో భాగంగా నిర్మించిన గోదాం ఇది. చంద్రబాబు నాయుడు గారి పాలనా కాలంలో రాయదుర్గంలో తొంభై లక్షల రూపాయల నిధులతోనూ, అట్లాగే ఈరేహాల్ మండల కేంద్రంలో మరో తొంభై లక్షల రూపాయల ఖర్చుతోనూ రెండు గోదాములు నిర్మించాము అప్పట్లో. ఇట్లాంటివి ఇక్కడ ఇంకోటి ఇరవై నాలుగు లక్షలు, అట్లాగే కనేకల్లులో ఇరవై ఐదు లక్షలు, గుమ్మగట్టలో, ఇట్లా అన్ని మండల కేంద్రాల్లో కూడా రైతుల కోసం గోదాముల నిర్మాణం చేపట్టాం ఆ రోజు. వాటిని రైతులు ఉపయోగించుకొని ఇక్కడ నిల్వ చేసుకున్న పంట ఉత్పత్తులకి డెబ్బై శాతం డబ్బులు కూడా లోన్ సదుపాయం ఉండేది. ఇది కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో ఆ రోజు మౌలిక వసతులు కల్పించి రైతులకు ఇతోధికంగా సహాయం చేయాలనే తలంపుతో చేపట్టిన కార్యక్రమాలు. వీటి వల్ల రైతులు వేలాది మంది ప్రయోజనం పొందారు. ఎందుకంటే రైతులకు సొంతంగా వాళ్ళ ఉత్పత్తుల్ని నిల్వ చేసుకునే అవకాశం ఉండదు. ప్రైవేటు గోడౌన్లలో నిల్వ చేయాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందులోనూ ప్రైవేటు గోడౌన్లలో రైతు ఉత్పత్తులు నిల్వ చేసుకుంటే వాటిని చూపించి వ్యాపారులు బ్యాంకుల్లో రుణాలు పొంది రైతులను ఇబ్బంది పెట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి ఇదే అనంతపురం జిల్లాలో, ఇదే రాయదుర్గం ప్రాంతంలో, కళ్యాణదుర్గం ప్రాంతంలో. అట్లాంటివి ఏమీ లేకుండా రైతులకు మేలు చేయడం కోసం, రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చేంత వరకు వాళ్ళ ఉత్పత్తులను నిల్వ చేసుకునే సదుపాయం కల్పించాం. మరి ఇట్లాంటి సదుపాయాలు రైతు సంక్షేమం ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో పెద్దగా జరగలేదు, పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టే నిజమైన రైతు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఆ రోజే రైతులకు వ్యవసాయంలో అనేక రాయితీలు ఇచ్చాం, సబ్సిడీల రూపంలో రైతుకు సహాయాలు ఇచ్చి ఆదుకున్నాం. ఇట్లాంటి గోదాములు నిర్మించి పంట ఉత్పత్తులను నిల్వ చేసుకునే సౌకర్యం కూడా కల్పించాం. మరి ఈ రకంగా రైతులకు ఇతోధిక సాయం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అనేది నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.